ఈ నాలుగు పేర్లు గల అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే భర్త అదృష్టం వెలిగిపోతుంది. కొందరు అమ్మాయిలు పెళ్లి చేసుకుని కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుండి అదృష్టం ప్రకాశవంతమైందని చాలా మంది చెప్పడం మీరు వినే ఉంటారు. నిజానికి మీ ఎదుగుదలలో మీ జీవిత భాగస్వామికి భారీ హస్తం ఉంది. అందువలన అయితే పెళ్లైన తర్వాత తమ భర్తలకు ఎంతో అదృష్టవంతులుగా నిరూపించుకునే అమ్మాయిలు కొందరున్నారు. మీ పుట్టిన తేదీ మీ జాతకానికి సంబంధించిన చాలా విషయాలను వెల్లడిస్తుంది. అయితే మీ పేరులోని మొదటి అక్షరం కూడా మీ విధి ఎంత గొప్పదో తెలియజేస్తుంది. ఈ రోజు మనం అదే పేరుతో ఉన్న అక్షరాల గురించి మీతో మాట్లాడబోతున్నాము. ఇది భర్త యొక్క అదృష్టాన్ని ప్రకాశిస్తుంది. ఈ అమ్మాయిలు ధనంతులవుతారు. కి అనే అక్షరం ఉన్న అమ్మాయిలు ఎలా ఉంటారు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్లంలో కేతో ప్రారంభమయ్యే పేర్లు గల అమ్మాయిలు నిష్కపట హృదయంతో ఉంటారు. అలాంటి అమ్మాయిలు సామాజిక సంక్షేమం కోసం గుర్తించబడ్డారు. ఆమె తన సున్నితమైన స్వభావంతో ఇతరుల హృదయాలను సులభంగా గెలుచుకుంటుంది. అలాంటి అమ్మాయిలను పెళ్లి చేసుకున్న వారికి పెళ్లి తర్వాత అదృష్టం కూడా మెరుస్తుంది. ఇక రెండోది పి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న అమ్మాయిలు. పి లేదా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న అమ్మాయిలు చాలా సింపుల్ గా ఉంటారు. ఆమె తన సంభాషణలో ప్రత్యేక విధానంతో ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుంది. అలాంటి అమ్మాయిలు చాలా ధనవంతులుగా భావిస్తారు. ఇది మీ భాగస్వామి అదృష్టాన్ని ప్రకాశవంతం చేయడానికి పనిచేస్తుంది. భర్త కూడా మంచి పొజిషన్లో ఉంటాడు. రాజకీయాల నుంచి కార్పొరేట్ ప్రపంచం వరకు ఆయనకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి. డి అక్షరంతో అమ్మాయిలు. డి అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిల పేర్లు వారి అదృష్టం చాలా మంచిదని భావిస్తారు. అలాంటి అమ్మాయిలు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాక విజయంలో దూసుకుపోతారు. జీవితంలో అన్ని సుఖాలు పొందుతాడు. వారు కలిసి చాలా అదృష్టాన్ని పొందుతారు. ఆమె తనతో పాటు తన భర్తను కూడా అదృష్టవంతుడిని చేస్తుంది. అక్షరం ఉన్న అమ్మాయిలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల అక్షరం ఏ లేదా హిందీ అక్షరం ఏతో మొదలయ్యే అమ్మాయిలు. ఇది జీవిత భాగస్వామికి చాలా అదృష్టంగా పరిగణించబడుతుంది. ఈ పేరుతో ప్రారంభమయ్యే అమ్మాయిల అదృష్టం ఎల్లప్పుడూ వారికి అనుకూలంగా ఉంటుంది. ఆమె జీవితాంతం భర్తకు అంకితమై ఉంటుంది. సుఖదుఖంలో భర్తకు అండగా నిలుస్తుంది.
మిత్రులారా, interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.